హాయ్, ఈరోజు బంగాళదుంప upma ఎలా చేసుకోవాలో చూద్దాం.
కావలసిన పదార్థాలు ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక పాన్లో ముందుగా ఒక గ్లాస్ upma రవ్వని వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుని దానిలో జీడిపప్పు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకొని పోపులు, తరిగిన బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం సేపు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత 2 గ్లాసులు మంచినీరు పోసుకొని కొంచెం సేపు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత రవ్వని పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. రవ్వ కొంచెం గట్టిగా అయిన తర్వాత జీడిపప్పు వేసుకొని కలుపుకోవాలి. బంగాళదుంప upma రెడీ.